అవసరం ఉంది.
Rajamahendravaram Dhavaleswaram MSME పార్కులో ప్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ నిర్మాణ పనులకు ఎమ్మెల్యే గోరంట్ల BuchayyaChowdary, జిల్లా కలెక్టర్ KeerthiChekuri, ఎమ్మెల్సీ SomuVeerraju శంకుస్థాపన చేశారు. 15 కోట్ల వ్యయంతో 26 యూనిట్లు, 34,444 చదరపు అడుగుల విస్తీర్ణంలో భవనం నిర్మించబడనుంది. ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయడం ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని నాయకులు పేర్కొన్నారు. ఈ ప్రాజెక్టు ప్లగ్ అండ్ ప్లే విధానంలో చిన్న, మధ్య తరహా యూనిట్లకు ప్రోత్సాహం అందించనుంది. పరిశ్రమల ద్వారా ఉద్యోగ అవకాశాలు పెంపొందుతాయని కలెక్టర్ తెలిపారు.
సార్, కొంచెం వెనక్కి జరగండి సార్, కొంచెం సార్.
సార్, కొంచెం మనం వెనక్కి వెళ్దాం. మనకి వెనక్కి, మనం వెనక్కి వెళ్దాం. సతీష్ లోగోలు పెట్టేశాడు.